వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని లక్నేపల్లి దగ్గర బాలాజీ విద్యా సంస్థల్లో జాతీయ సాంకేతిక విద్యార్థుల సమ్మేళనంలో భాగంగా ఈరోజు రెండవ రోజు స్పోర్ట్స్ డే సందర్భంగా క్రీడోత్సవాలు ప్రారంభించి నామని బాలాజీ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రిన్సిపాల్ డాక్టర్ విఎస్ హరిహరన్ మాట్లాడుతూ ఈరోజు kho kho, cricket, kabaddi, tug of war క్రీడలను ప్రారంభించిన డాక్టర్ జి రాజేశ్వర్ రెడ్డి, బాలాజీ విద్యా సంస్థల సెక్రటరీ మరియు pharmacy principal Shyam Sundar, principal L Sampath, G A V Narayana, C A O S Suresh తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు నేను చిన్న పాయింట్ వినండి. ఇప్పుడు ఏమంటున్నా అంటే టీం ఇస్తారు కదా, ఆ టీం చూపేనా టీం.
Of bits Narsampet. ఈరోజు స్పోర్ట్స్ డే జరపడం జరుగుతుంది. దీనిలో భాగంగా cricket final pharmacy and nursing వాళ్ళ మధ్యలో ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. అలాగే kho kho final I O T and E C వాళ్ళ మధ్యలో kho kho and tug of war గర్ల్స్కి pharmacy final year and C S C second year వాళ్ళకి జరుగుతుంది. అండ్ అలాంగ్ విత్ this ఫ్యాకల్టీకి మిగతా మ్యాచెస్, క్రికెట్ మ్యాచెస్ అవి మధ్యాహ్నం ఈవినింగ్ వరకు కూడా స్పోర్ట్స్ డే ఈవెంట్స్ అన్ని జరుగుతున్నాయి. And tomorrow final cultural fest కూడా ఉంటుంది. As part of that, morning traditional event, evening cultural events, and we have guest speakers, guest singers, Anudeep Anudeep Dev and Sindhuja Srinivasan. వాళ్ళతో పాటు ఈవినింగ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. Thank you.